హాయ్ నమస్తే వెల్కమ్ టు రెడ్ టీవీ నేను మీ ప్రత్యూష ప్రస్తుతం మనతోనే సీనియర్ జర్నలిస్ట్ దామూ బాలాజీ గారు మనతో ఉన్నారు తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం నమస్తే నమస్తే సార్ సాధారణంగా మనం ఒకప్పుడు చూసినట్లయితే మహిళల మీద ఎక్కువ అత్యాచారాలు ఇలాంటివి ఎక్కువ చూసేవాళ్ళం కానీ ఇప్పుడు సమాజంలో ఏంటంటే మహిళలే హత్యలు చేస్తున్నట్టు తెలుస్తుంది అది కూడా భార్యలో భర్తలను ఎక్కువగా చేస్తున్నట్లు కూడా మనకు వార్తలు ఎక్కువగా వింటున్నాం రీసెంట్ గా మనం చూసినట్లయితే జస్ట్ ఒక సెల్ఫీ పేరుతో నదిలో తోడడానికి ట్రై చేసిన మహిళ అలాగే కూల్ డ్రింక్ లో విషయం పెట్టిన మహిళ చంపేసి ట్రబ్లు బంధించడం అలాంటి చూసాం సార్ సేమ్ అలాంటిది ఒక ఇన్సిడెంట్ ఇప్పుడు ఒక తమిళనాడులో ఒక ధర్మపురి అనే ఒక గ్రామంలో జరిగింది ఒక భార్య తన భర్తని సాంబార్ల విషయం సాంబార్ట్టు కూడా న్యూస్ వస్తున్నాయి అది కూడా తన ప్రియర్ తో కలిసి మరి ఈ కేసు గురించి కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఇది అంటే క్రైమ్ కామెడీ లాగా నవ్వు కూడా వస్తుంది ఈ స్టోరీలో నిజానికి పాపం భర్త దారుణంగా బలైపోయాడు సో ఒక మహిళ సాంబార్లో విషం పెట్టి అంటే పురుగుల ముందు కలిపి భర్తని ఎలా చంపింది వాళ్ళ ఫ్రీయుడు అమ్మాయి ఎటువంటి వాయిస్ చాటింగ్ చేసుకున్నారు అంటే నువ్వు సాంబార్లో ఎంత కలపాలి కలర్ ఎలా మారుతుంది స్మెల్ ఎలా వస్తుంది ఇవన్నీ అతను చెప్పిస్తున్నాడు ఈమె నేను పలా దాంట్లో ఇచ్చాను అతను సురదెప్పిపోయాడు పోతాడా అనేసి ఈమె మెసేజ్ పెట్టడం పోతాడేమో చూడు వెయిట్ చేయి అని అతను పెట్టడం ఇవన్నీ కూడా దొరికాయి ఇది ఒక ఇంట్రెస్టింగ్ కేసు అని చెప్పొచ్చు సరే ఏం జరిగింది అనేది నేను చెప్తాను మొన్న ఏమైందంటే అతని పేరు రసూలు నలభై మూడేళ్ళు అతను ఏఎంఎంకే అనే ఒక పొలిటికల్ పార్టీ ఉంది అమ్మ మక్కల్ మున్నేట్ర కల ఖజగం అనే పార్టీ ఈ అన్న అమ్మ మక్కల్ మున్నేట్ర ఖజగం ఎవరిదంటే జయలలితకు సంబంధించి జయలలిత నెచ్చలి అంటారామని క్లోజ్ ఫ్రెండు శశికళ శశికళ వాళ్ళ అక్క కొడుకు దినకరణ్ పెట్టిన పార్టీ అనమాట ఇది దాంట్లో ఇతను మైనార్టీ వింగ్కి ధర్మపురి అనేది ఒక స్మాల్ టౌన్ ఆ స్మాల్ టౌన్ కి మైనార్టీ వింగ్ కి డిప్యూటీ సెక్రటరీగా పనిచేస్తున్నాడు దాంతో పాటు ఒక పెద్ద కంపెనీలో ట్రక్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు సో ఇది ఇతను బ్యాక్గ్రౌండ్ వీళ్ళ భార్య ఆమె పేరు అమ్మిబి ముస్లింస్ ఇద్దరు కూడా అమీబీ వీళ్ళిద్దరికి ఒక కొడుకు కూతురు ఉన్నారు ఇతను కూడా బాగున్నాడు భర్త కూడా హ్యాండ్సమ్ గాను డైనమిక్ గా ఉన్నాడు కాకపోతే ఏంటంటే అతను ట్రక్ డ్రైవర్ కాబట్టి ఒక్కొక్కసారి పోతే పది రోజులు ఇరవై రోజులు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది సో ఈమెకి మేబీ లోన్లీనెస్గా కలిగి ఉండొచ్చు లేదా ఈ కుర్రాడింగ్ కొంత డైనమిక్గా ఫన్ లవింగ్ గైగా ఉండొచ్చు ఇవన్నీ ఏదైనా కారణాలతో లోకేశ్వర్ అనే ఒక అబ్బాయితో అట్రాక్ట్ అయింది వాడు ఒక సెలూన్ నడుపుతాడు సెలూన్ నడుపుతాడు కాబట్టి కొంచెం స్టైలైజ్డ్గా ఉండడం హెయిర్ కటింగ్ ఇవన్నీ కూడా అతను చేస్తున్నట్టుగా తెలుస్తుంది సో ఈ లోకేష్ తో అఫైఆర్ ఏర్పడింది అది వాళ్ళిద్దరి మధ్య ఎమోషనల్ బాండ్ కి దారి తీసింది ఆ లోకేష్ టెస్ట్ మీద ఈ పేరు అమ్మి బి అని కూడా ఏమంటారు టాటూ టాటు వేయించుకున్నాడు ఈ నేపథ్యంలో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది కామెడీ ఇన్సిడెంట్ అదేంటంటే ఈ భర్త ఎవరైతే ఉన్నాడో రసూలు ఇతను కటింగ్ చేసుకుందాం అని వీళ్ళ షాప్ కే వెళ్ళాడు ఇతనికి తెలియదు అప్పటి వరకు ఉన్నట్టుగా కటింగ్ చేసుకుందాం వీళ్ళ షాప్ కి వెళ్తే అతనికి కూడా తెలియదు లోకేశ్వర్కి ఇతనే ఈ భర్త అని కూడా తెలియదు సో కటింగ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఫన్నీ అంటే ఐరన్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో ఐరనీ అంటే విచిత్రమైన పరిస్థితి కరెక్ట్గా అదే టైంకి ఈమె వీడియో కాల్ చేసింది లవర్కి వీడు ఇదే కాల్లో ఎన్నడి అది ఇదని వీడు వగలబోతూ మాట్లాడుతున్నాడు వీడు చూస్తే వీళ్ళ భార్య వీడు షాక్ అయ్యాడు ఎవరు ఈ రసూల్ షాక్ అయ్యి వీడికి కోపం వచ్చి వాడిని అక్కడేదో ఉంటే కొట్టాడు వీడు పొలిటికల్ లీడర్ కొంత డైనమిక్ పర్సన్ అంటే నా భార్యకి వీడికి అఫేర్ ఉందని తెలిసిపోయింది సో కొట్టాడు ఇంటికి వచ్చి కోపంతో భార్యను కొట్టాడు దాంతో కొట్టేసి వెళ్ళిపోయాడు దాంతో ఈమె వీడికిద్దరు కాలే మమ్మల్ని కొడతారా అని డిసైడ్ అయిపోయి వీళ్ళిద్దరు ఏం చేశారంటే వీడిని లేపేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు లేకపోతే ఇప్పుడు అతనికి తెలిసిపోయింది కాబట్టి ఇంకా మనల్ని నన్ను ఏమైనా చేస్తాడేమో ఇతనికి కూడా భయమైంది ఎందుకంటే అతను పొలిటికల్ అయి లారీ డ్రైవరు నన్ను ఏమన్నా చంపుతాడే ఇతనికి భయమైంది నన్ను ఏమన్నా చంపుతాడే ఆమెకి కూడా భయమైంది సో ఇద్దరు ఏం ప్లాన్ చేసుకున్నారంటే మనమే ముందుగా వీళ్ళు లేపేస్తే సరిపోతుందని చెప్పి ఆమె ఒక డ్రామా ఆడింది ఇంకా నేను అఫేర్ పెట్టుకోను పొరపాటు అయిపోయింది అది ఇదని అతన్ని నన్ను క్షమించండి అది ఇదని పెట్టుకుని వాడు కూడా సరిపోయింది పిల్లలు ఉన్నారు మనం ఏమి బయటకు పంపిస్తే మళ్ళీ ఇబ్బంది అని అతను కూడా తలాఖేమి ఇవ్వకుండా పెట్టుకున్నాడు సో వీళ్ళిద్దరూ ఏం చేశారంటే ప్లాన్ చేసుకున్నారు ఇతన్ని ఇతను ఎక్కడో సంపాదించి మొత్తానికి ఒక టాబ్లెట్ అంటూ ఉన్నారు దాంట్లో పురుగుల మంది అంటున్నారు కన్ఫ్యూజన్ అయితే ఉంది ఏదో మొత్తానికి విషయం అయితే ఈమెకి ఇచ్చాడు ఇచ్చి ఫస్ట్ కూల్ లో కలపన్నాడు సో ఈమె ధాన్యమ గింజలు జ్యూస్ చేసి భర్తకి ప్రేమగా కలిపిచ్చింది దాంట్లో సో అది సుహృదప్పగానే చనిపోలేదు దాంట్లో దాని తర్వాత సాంబార్లో ఐదు సార్లు కలిపింది ఐదు సార్లు సరిగ్గా అంటే అది పురుగుల ముందు కాబట్టి స్మెల్ వచ్చేస్తుంది కలర్ మారిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా ఉంది మొత్తానికి ఫైనల్గా సాంబార్లో ఒక ఐదోసారి కలిపిన దాంట్లో అతను తిని వామిట్ అయిపోయి బాడీ అంతా ఎట్లా అట్లా అయిపోయేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కజిన్స్ వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు తీసుకెళ్లి హాస్పిటల్లో తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేశారు అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే మామూలుగా ఫుడ్ పాయిజనింగ్ అంటారు కదా అలాగే ఏమన్నా జరిగిందా ఏం తిన్నాడంటే సాంబార్ ఇంకెవరు తిన్నారంటే ఎవరు పిల్లలకు పెడితే పిల్లలు తినలేదంట యాక్చువల్గా లేకపోతే పిల్లలు కూడా ఏమన్నా చనిపోయిండే అవకాశం ఉంది పిల్లల్ని కూడా ఏం చంపాలనుకున్నది అనేది కూడా ఒక యాంగిల్ ఉంది ఈ మధ్య కాలంలో చాలా మంది భర్తను చంపేదే కాకుండా పిల్లల్ని కూడా క్లీన్ చేసేస్తే మనం క్లీన్ స్లేట్ లాగా ఫ్రెష్గా వెళ్ళిపోవచ్చు లవర్తో ఈ మళ్ళీ జంజాటం ఈ పిల్లల వ్యవహారం అనే కొనే అమ్మాయిల సంఖ్య కూడా ఈ మధ్యకాలంలో పెరుగుతుంది అలాగా ఈ అనుకున్నదా అనేది కూడా డౌట్ మొత్తానికి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్ లో విషం ఉందనేది చెప్పారు సో వీటికి ఆల్రెడీ ఇతనికి కూడా అప్పటికి స్పృహ వచ్చింది ఇతనికి ఆల్రెడీ తెలుసు కదా వీళ్ళ ఫేరు సో వీళ్ళిద్దరే భార్య పెట్టిందంటే భార్య పెట్టి ఉంటుంది విషము లేకపోతే విషము సాంబార్లు ఎందుకు వస్తుంది అని చెప్పి వీళ్ళ మరదలు ఉంది వీళ్ళ తమ్ముడు కూతురు ఆ సీనా అని ఆమెకు ఫోన్ చేశాడు ఫోన్ చేసి ఇట్లా ఆ పిల్ల ఫోను తీసుకొని చూడు అని చెప్పాడు సో అమ్మాయి ఫోన్ చేసుకుంటే మంచిగా వాయిస్ మెసేజ్లు పెట్టుకుంటారు వీడు నేను కూడా విన్నా తమిళ్లో తమిళ వచ్చి నాకు విన్నాను వింటే వీడేం చెప్తున్నాడంటే చల్లం అని మాట్లాడు చల్లం అంటారు వాళ్ళు తమిళ వాళ్ళు డీర్ అనే దానికి చల్లం నువ్వేం చేస్తావు అంటే అది కొంత నేను ఇచ్చాను కదా అది కల్పించేయి జ్యూస్ ఇవ్వు అది స్మెల్ ఏమై మారదు కాకపోతే కలరు కొద్దిగా ఎక్కువైతే సిమెంట్ కలర్ లేక మారిపోతుంది డ్రింక్ అట్లా కాని మారిపోతే దాన్ని పారేసేయి ఇవ్వద్దు ఎందుకంటే వాటికి డౌట్ వస్తుంది కాబట్టి కొద్దిగా లైట్ గా ఉంటే ఇచ్చేసేయి అని చెప్తున్నాడు ఆ తర్వాత ఆమె చెప్తుంది ఇచ్చాను అతనికి సురద ఉంది పడుకున్నాడు పోతాడంటావా అంటుంది కొద్దిసేపు వెయిట్ పోతాడేమో అని ఇతను చెప్తున్నాడు ఇలాగా అది మళ్ళీ కాలేదు అతనికి సృహతి వచ్చేసిందంటే అయితే ఈసారి ఒక పని చేసి సాంబార్లు అయితే తెలీదు సాంబార్లకు కొంత డోస్ ఎక్కువ డ్రింక్ తెలిసిపోతుంది సాంబార్లు వేసాయి సాంబార్ పెట్టి మంచిగా సాంబార్లు వేసాయి అని చెప్పాడు సో ఈసారి సాంబార్లో పెట్టిచ్చింది ఈ ఈ మెసేజ్ అంత దాంతో ఆమె ఇచ్చేసింది దాంతో ఇతను వాంగ్మూలం ఇచ్చాడు పోలీసులకి ఇటు డాక్టర్లకి చెప్పాడు పోలీసులను పిలిచారు పోలీసులు వాంగ్మూలం ఇచ్చారు ఈ లోపలి ఇతనికి సీరియస్ అయిపోయింది ఫస్ట్లో సృహతి వచ్చింది బతికిపోయినాడు అనుకున్నారు కానీ సీరియస్ అయిపోతే మళ్ళీ సేలం అని పక్కన టౌన్ ఉంది సేలంకి తీసుకెళ్లారు అక్కడ అతను చనిపోయాడు సో ఇప్పుడు వీళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు లోకేశ్వర్ని ఈ అమ్మిబీని వీళ్ళిద్దరు దీంట్లో ఉన్నారు ఇది జరిగింది అయితే ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏ నువ్వు కూడా అడిగింది అదేంటంటే ఈ మధ్య కాలంలో భార్యలు భర్తల్ని ఎక్కువ చంపేస్తున్నారు ఎక్కడ చూసినా అవే వార్తలు ఓపెన్ చేస్తే భార్య భర్తను చంపేసింది ఎలా చంపేసింది సుపారి ఇచ్చింది ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు అంటే నిజంగానే విమెన్ వైలెన్స్లోకి ఎక్కువ మంది వచ్చేసి వైలెన్స్ ఎక్కువ చేసేస్తున్నారా అనిపిస్తుంది కానీ మనకి ఎప్పుడైనా కూడా మన కళ్ళ ముందు కనబడేది కూడా అబద్ధం లాగా ఉంటుంది ఎందుకంటే అదేదో సామెత ఉంది కదా కుక్క మనిషిని కరిగితే అది వార్త కొరికితే వార్త కాదు మనిషే కుక్కను కరిస్తే అది వార్త అంటే సా మనకి నేచురల్గా మన్ మగవాళ్ళు లేడీస్ని చంపితే మనకు పెద్దగా పట్టించుకోము ఆ వార్తను చూడడం కానీ భారీ భర్తను చంపిందంటే చూస్తాం మనం మీడియా కూడా హైలైట్ చేస్తుంది అందుకనే ఎప్పుడైనా కూడా మనకి డేటా ఇంపార్టెంట్ డేటా ఏం చెప్తుంది అనే ఒక సంస్థ ఉంది నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇండియాలో జరిగే క్రైమ్స్ అన్నిటినీ అది సేకరించి ఆర్గనైజ్ చేసి ఇస్తుంది మన దగ్గర రెండు వేల ఇరవై రెండు వరకే ఉంది ఇరవై ది ఇంకా రాలేదు త్వరలోనే రావచ్చు వాళ్ళు అప్డేట్ లో లేరు వాళ్ళు ఏ ఇయర్ దాయి ఇవ్వాలి ఇవ్వట్లేదు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు డేటా నా దగ్గర ఉంది రెండు వేల ఇరవై ఒకటిలో మొత్తంగా ముప్పై లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది మగవాళ్ల మీద కేసులు పెట్టారు అన్ని రకాల కేసులు ఎంత ముప్పై లక్షలు అనుకున్నాం రఫ్గా ముప్పై లక్షల మంది మగవాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు ముప్పై లక్షల మంది మగవాళ్ళని రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ చేస్తే స్త్రీలను ఎంతమంది చేశారంటే లక్ష ఎనభై రెండు వేల రెండు వందల తొంభై మంది సో ముప్పై లక్షలు ఎక్కడ లక్ష ఎనభై వేలెక్కడ అంటే స్త్రీల పార్టిసిపేషన్ క్రైమ్లో ఎంత ఉందంటే ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది ఇది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో పెరిగింది ఇది ముప్పై ఏడు లక్షల నలభై నాలుగు వేల ఇరవై నాలుగు మంది మగవాళ్ళని అరెస్ట్ చేస్తే నాలుగు లక్షల మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది స్త్రీలను అరెస్ట్ చేశారు రెండు వేల ఇరవై రెండులో అంటే దీంట్లో స్త్రీల క్రైమ్ రేట్ ఎంత టెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే రఫ్గా టెన్ పర్సెంట్ అనుకున్నాం లేదా లెవెన్ పర్సెంట్ అనుకున్నాం సో ఎయిటీ నైన్ పర్సెంట్ మగవాళ్ళు క్రైమ్ చేస్తుంటే స్త్రీలు ఎంత చేస్తున్నారు ఓన్లీ లెవెన్ పర్సెంట్ మాత్రమే స్త్రీలు చేస్తున్నారు ఒక రెండు వేల ఇరవై రెండులో హత్యల విషయము మాత్రమే మాట్లాడుకుంటే యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది మగవాళ్ళని రెండు వేల ఇరవై రెండు హత్యలలో అరెస్ట్ చేస్తే స్త్రీలని మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది మాత్రమే స్త్రీలను అరెస్ట్ చేస్తారు అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటే హత్యలు చేస్తున్నారు ఓవరాల్ క్రైమ్ లో లెవెన్ పర్సెంట్ ఉంటే స్త్రీల శాతము హత్యల విషయంలో స్త్రీలు చేస్తున్న హత్యలు సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటే సెవెన్ అనుకున్నాం సెవెన్ పర్సెంట్ స్త్రీలు హత్యలు చేస్తుంటే నైంటీ త్రీ పర్సెంట్ మగవాళ్ళు హత్యలు చేస్తున్నారు కాబట్టి మన కంటికి కనబడేదంతా నిజం కాదు డేటా ప్రకారం చూస్తే స్త్రీల హత్యలు చేసేది ఇప్పటికి కూడా వెరీ వెరీ మైనర్ ఎందుకు స్త్రీలు ఏ కారణాలతో హత్యలు చేస్తారు ఒకటి లవ్ ప్రేమకు అడ్డుపడుతున్నాడని దాని దానివల్ల కూడా సామాజిక కారణాలు ఇవన్నీ ఉన్నాయి అవన్నీ మనకి టైం లేదు సో ఏదేమైనా పర్సనల్ రీజన్స్తోనే స్త్రీలు ఎక్కువ చేస్తారు వ్యాపార పరంగానో ఆర్గనైజ్డ్ క్రైమో ఇవేవి స్త్రీలకు వెళ్ళరు ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేది మగవాళ్లే వ్యాపారాల్లో పార్ట్నర్స్ని చంపేది మగవాళ్లే రియల్ ఎస్టేట్లో గొడవలు వస్తే చంపేది మగవాళ్లే సో భార్యని హింసించి చంపేది మగవాళ్లే కాబట్టి మగవాళ్ళ క్రైమ్ స్త్రీల క్రైమ్ అనేది పోల్చనం నైంటీ త్రీ పర్సెంట్ మగవాళ్ళ హత్యలు చేస్తుంటే స్త్రీలు సెవెన్ పర్సెంట్ మాత్రమే చేస్తున్నారు కాబట్టి మన కంటికి కను ఈ మధ్యకాలంలో పెరిగినట్టుగా మనకు కనబడుతుంది కానీ